కోరుకుంటున్నాం.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మీడియా వారికి, మా కాస్ట్ అండ్ క్రూకి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈ సినిమా జర్నీ ఒక 1.5 ఇయర్ క్రితం స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు, ఈరోజు ఇదిగో మళ్ళీ కలర్ బట్టలు వేసుకునేంత వరకు ఏదో జరిగింది. అది మేము చేసిన ప్రతి మూమెంట్ కావచ్చు, ప్రతి పోస్టర్ కావచ్చు, రిలీజ్ చేసిన టీజర్ కావచ్చు, ఏదైనా సరే ఏది మేము ప్లాన్ చేసి జరిగింది కాదు, అది దానంతట అది జరిగింది, అలా జరుగుతూ వచ్చింది. ఇదిగో ఇప్పుడు ఇక్కడ ఈ నంబర్ చూసేంత వరకు 3 రోజుల్లో ఏ సినిమా అయినా మనం చేసినప్పుడు మనం ఒకటి అనుకుంటాం, ఇది నా సినిమా, నా సినిమా అని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పుకుని ఉంటారు. అలా నా అంటే నా వరకు నా అంటే చాలామంది నాలు కలిస్తేనే నేను, నా వెనకాల ఉన్న నాల్లో మొట్టమొదటి నా ఆ పరమాత్ముడు, ఆ పరమశివుడు. ఆయన లేకపోతే నాకు ఈ ఐడియా లేదు, ఈ థాట్ లేదు, ఈ జర్నీ లేదు, ఇంతమంది మొహాల్లో ఈ నవ్వు లేదు. ఆ తర్వాత నా నెక్స్ట్ నా మధు గారు. ఐడియా చెప్పగానే మనం చేద్దాం, జాగ్రత్తగా చేద్దాం, జనాలకు రీచ్ అయ్యేలా చేద్దాం, విఎఫ్ఎక్స్ ఉన్నాయన్నారు, ఎంత ఖర్చు అయినా చేద్దామని వెనకాలే ఉండి వెన్ను తట్టిన మధు గారు. ఆ తర్వాత ఆ విజువల్స్కి అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చి జనాలకి, ఇందాక అందరు చెప్తున్నారు, మీరు నోటీస్ చేసి ఉంటే ఒక 100-200 గూస్ బంప్స్ అనే వర్డ్స్ విని ఉంటారు మీరు ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో. ఆ గూస్ బంప్స్ అనే పదాలు వీళ్ళందరి నోళ్ళల్లో వచ్చాయంటే వాటన్నిటి కారణం అజనీష్ గారు. అజనీష్ గారు thank you so much. మీరు లేకపోతే ఈ సౌండ్ లేదు, ఇప్పుడు ఇక్కడ ఈ రీసౌండ్ లేదు. ఆ తర్వాతే సౌందర్ రాజన్, ఆయన ఇంకో నాలో ఉన్న ఆల్మోస్ట్ డికేట్ 10 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం కలిసి, కానీ ఏ రోజు కూడా ఆయన లేకుండా ఏ సినిమా నేను చేయలా. నా సినిమా అనగానే ఆయన ఎప్పుడూ ఆయన ఎఫర్ట్స్ పెట్టకుండా లేరు. సో ఇంత మంచి విజువల్స్కి నేను చెప్తా ముందు ఇప్పుడు స్పీచ్లోనే ఏ బడ్జెట్లో చేసాం ఈ సినిమా, మీ అందరూ సర్ప్రైజ్ అయ్యే బడ్జెట్లో చేసాం ఈ సినిమా. సో దానికి నాకు ముఖ్యమైన సపోర్టు సౌందర్ రాజన్, ఆయనకు కూడా thanks. ఆ తర్వాత ఆర్ట్ డైరెక్టర్ రాజీవ్ నాయర్, చూసినవన్నీ మీరు చూసిన సెట్లు కానీ టెంపుల్ సెట్ కానీ ఏదైనా సరే మాకున్న లిమిటేషన్స్లో అద్భుతంగా వేసి మాకు ఇచ్చారు రాజీవ్ గారు. మీరు లేకపోతే ఈ సినిమా ఇంత అద్భుతంగా రాదు. అలాగే అవినాష్, ఎడిటర్ అవినాష్, గౌతమ్ రాజు గారి దగ్గర పరిచయం తను నాకేంటో ఎప్పుడూ అందరు కొత్త వాళ్ళతో పనిచేస్తూ ఉంటాను. గౌతమ్ రాజు గారి దగ్గర పనిచేస్తున్నప్పుడు ఒకరోజు వాన వాన అనే సాంగ్ ఉంది, రామ్ చరణ్ గారిది తమన్నది. ఆ సాంగ్ కట్లో తన హెల్ప్ ఉంది. ఆ రోజు నాకు ఆయన మీద ఒక ఇంప్రెషన్. ఆ తర్వాత ఈ సినిమా చేయాలనుకున్నప్పుడు తను అంటే సినిమా చేయడానికి వచ్చినప్పుడు నేను ఒకటే అనుకున్నా, చాలా కష్టపడతాడని. కానీ నిన్నటి వరకు కూడా ఆఫీస్ వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. ఆఫీస్లోనే ఎడిటింగ్ రూమ్ ఉంటే గౌతమ్ రాజు గారు అంత గొప్ప భవిష్యత్తు నీకు ఉండాలని కోరుకుంటున్నాను Avinash. Thank you so much. తప్పకుండా నీకు మంచి భవిష్యత్తు ఉంది. చాలా హార్డ్ వర్క్ చేసావు ఈ సినిమా కోసం. అలాగే మిగతా టెక్నీషియన్స్, ఈ సినిమాకు పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్, స్టిల్ ఫోటోగ్రాఫర్ రాజశేఖర్ గారు కావచ్చు, మిగతా వాళ్ళందరూ పేరు పేరున వాళ్ళందరికీ కృతజ్ఞతలు. మీరందరూ పనిచేశారు కాబట్టి ఇది నా సినిమా, ఈరోజు నా ఓదెల 2. ఆ తర్వాత యాక్టర్స్ దగ్గరికి వస్తే ముఖ్యంగా ఓదెల 2 అనుకోగానే ఈ క్యారెక్టర్కి ఎవరైతే బాగుంటారు అనుకున్నప్పుడు తమన్నా లోపలికి వచ్చింది. ఈరోజు మీరు అందరూ తమన్నా 20 సంవత్సరాల తన కెరీర్ ఒకవైపు, ఈ సినిమాలో తన పాత్ర ఒకవైపు అని ప్రేక్షకులు చెప్తున్నారు. దానికి అంత అద్భుతమైన నటన ఇచ్చిన తమన్నాకి, తను పెట్టిన ఎఫర్ట్స్కి, తన వెనకాల ఉన్న టీంకి, నీతాలుల్ల మ్యామ్ గారికి, అందరికీ పేరు పేరున thank you so much. ఆ తర్వాత తిరుపతి, ఆయన ఎప్పుడు నన్ను ఫ్యామిలీ అని అంటుంటారు వశిష్ఠ గారు. వశిష్ఠ గారి విశ్వరూపం, ఆయన ఇప్పటివరకు ఎన్ని సినిమాలు చేశారో, ఎన్ని సినిమాల్లో మీరు ఆయన గుర్తుపెట్టుకున్నారో నాకు తెలియదు. కానీ ఈ తర్వాత, ఈ రోజు తర్వాత నుంచి, ఈ సినిమా తర్వాత నుంచి తెలుగు సినిమా ఇండస్ట్రీ తనని నెత్తి మీద పెట్టుకుంటుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో అద్భుతమైన పాత్రలు చేస్తూ, అద్భుతంగా మనందరినీ అలరిస్తూ, he's going to stay here for long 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 time. All the very best, all the very best. ఆ తర్వాత సినిమాలో ఉన్న యాక్టర్స్ అందరూ, శ్రీకాంత్ అయ్యంగారు కావచ్చు, ఆయన నాగమహేష్ గారిలో మంచి వక్త ఉన్నారని ఈరోజు అర్థమైంది నాగమహేష్ గారు. సో శ్రీధర్ గారు, అనిల్ గారు, ఇక్కడ ఉన్న యాక్టర్స్ అందరు, మా వంశీ గారు, గగన్. ఆ ఫస్ట్ సీన్లో చాలామంది అన్నారు ఏ రెఫరెన్స్ ఉంది ఈ సీన్, కానీ నా సినిమాల్లో మీరు చూసుకోండి ఏ సీన్లకి ఏ రెఫరెన్స్లు ఎక్కువగా ఉండవు, కథకు కూడా ఉండవు. కథలు కూడా మీరు చూసి వెతికి పెట్టినా కూడా మీకు ఏ కథకి ఏ ఒరిజినల్ స్టోరీ ఏం దొరకదు. నేను సమాజంలో చూసే రాస్తుంటాను. అవి ఏ స్థాయికి వెళ్ళినా, పాన్ ఇండియా స్థాయికి వెళ్ళినా, లేదంటే లోకల్ స్థాయిలో ఆగిపోయినా నా కథలన్నీ నా దగ్గర నా లోపల పుట్టినవే. సమాధి శిక్ష కూడా నాలో నేను రీసెర్చ్ చేసి రాసిందే. సమాధి శిక్ష సీక్వెన్స్ అంత బాగా పండడానికి ముఖ్య కారణం గగన్. ఆయన కింద కూర్చొని ఏడుస్తుంటే టోటల్ సీన్లోని ఎమోషన్ అంతా కూడా ఎమోట్ అయ్యి ఆడిటోరియానికి పాకింది. అంత బాగా పర్ఫామ్ చేసిన గగన్ గారికి thank you, thank you so much. So ఇంకా స్టేజ్ పైన ఉన్న శ్రీధర్ గారు, మిగతా యాక్టర్స్ అందరూ, ఇక్కడ ప్రభావతి గారికి నేను ఫ్యాన్. సిటీ మార్లో ఒక సీక్వెన్స్ చూసినప్పుడు అనుకున్నాను ఈవిడ లేకుండా సినిమాలు చేయకూడదు అని. అలాగే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే ఆవిడకి ఏం చెప్పక్కర్లేదు, చిన్న క్యారెక్టర్ చెప్పేస్తే ఇంకా ఆవిడే చేసేస్తారు, మనమే తగ్గించుకోవాలి ఇంకా ఆవిడ చేసిన పర్ఫార్మెన్స్ని. వద్దండి 2025లో ఉన్నాం కొంచెం తగ్గుదామని. సో అంత బాగా చేసే ప్రభావతి గారికి ధన్యవాదాలు.
సిరి, ప్రియా, మా డాలీ చిన్న పిల్లగా అమ్ము అమ్ము అని చాక్లెట్లు ఇస్తూ నేను రచ్చ సినిమాలో చేపించాను. అలాంటి అమ్మాయి ఈరోజు ఈ సినిమాలో అద్భుతమైన క్యారెక్టర్ చేసింది, తనకు కూడా thanks. అలాగే పూజ, ఈరోజు నేను బర్త్డే అని విన్నాను, హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే. ఆ క్యారెక్టర్ చేయడం అంత ఈజీ కాదు. కేవలం నా మీద నమ్మకంతో ఈ క్యారెక్టర్ చేశారు. ఎందుకంటే ఒక ఆడపిల్ల హీరోయిన్గా చేద్దామని ఇండస్ట్రీకి వచ్చి ఇలాంటి క్యారెక్టర్లో, అది ఒక రేప్ సీక్వెన్స్ ఇన్వాల్వ్ ఉన్న క్యారెక్టర్ చేయడం అంత చిన్న విషయం కాదు. కేవలం ట్రస్ట్తో చేసింది, అద్భుతంగా చేసింది. ఇందాక వంశీ గారు చెప్పినట్టు ఆయన కూడా కంఫర్ట్ ఇచ్చింది Pooja. Long way to go. Naveen, dress బాగుంది, కానీ ఇక నుంచి నటన కూడా బాగుంటే బాగుంటుంది, కొంచెం ఇంప్రూవ్ చేసుకో. అవమానించడానికి కాదు, ఎంకరేజ్ చేయడానికి చెప్పాను. Okay, so all the best everyone. Vamsi గారు అందరి గురించి మాట్లాడాను అనుకుంటున్నాను. ఇక ముఖ్యంగా శంకర్ గారు, సినిమా రిలీజ్, పోస్టర్ రిలీజ్ అయిన దగ్గర నుంచి మా పోస్టర్ని, మా సినిమాని నమ్మి ఈ సినిమా మేము చేస్తాం, ఈ సినిమా మేము చేస్తామని ముందుకొచ్చి ఈరోజు ఇంత దూరం తీసుకొచ్చి అద్భుతంగా డిస్ట్రిబ్యూట్ చేసి వరల్డ్ వైడ్గా 600 పైచిలుకు థియేటర్లలో రిలీజ్ చేయడానికి కారణం, నార్త్ ఇండియాలోనే 150 థియేటర్లో, 160 థియేటర్లో రిలీజ్ చేశారు. అంత నమ్మకంగా నమ్మిన శంకర్ గారికి మంచి జరుగుతుంది, భవిష్యత్తులో కూడా మంచి జరగబోతుంది. తప్పకుండా నేను చేయబోయే సినిమాల్లో ఆయనతో 100% కలిసి ట్రావెల్ చేస్తాను నేను. Thank you Shankar గారు, ఇంత మంచి డిస్ట్రిబ్యూషన్ చేసినందుకు. Thank you, thank you so much. Suresh గారు, మీరు లేకపోతే కూడా ఇది లేదు. చాలా వరకు ప్రమోషన్లో కానీ మాకు మంచి మంచి ఐడియాస్ ఇస్తూ, మేము కొంచెం వర్క్లో బిజీగా ఉన్నా కూడా సినిమాని ముందుకు తీసుకెళ్ళిన సురేష్ రెడ్డి కొవ్వూరు గారు కూడా thank you so much. అలాగే నవీన్ గారు, అలాగే సాగరన్న, ఎక్కడున్నా సరే నా సినిమా అనగానే ఈ సినిమా అద్దరిపోద్ది అంతే అని గుడ్డిగా నమ్మే మీకు కూడా thank you, thank you so much. వీటన్నిటి తర్వాత ఇప్పుడు ఇంకొక విషయం, బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన ఎప్పుడు ఒక మాట అనేవాళ్ళండి. నాకేమో కొంచెం లో ప్రొఫైల్లో ఉంటాను, మీ అందరికీ తెలుసు. మనం ఎదిగామని మనమే చెప్పుకోవాలి, ఆ రోజులు పోయినాయి. మన గురించి పక్కోడు మాట్లాడే రోజులు పోయినాయి, మనం ఎదిగిన విషయం మనమే చెప్పుకోవాలి అనేవాళ్ళు. ఇప్పటివరకు ఎప్పుడు కూడా నేను ఏ స్టేజ్ మీద నేను చేసిన సినిమాల్లో మీరు నేను మాట్లాడిన మాటలు తీసుకొని ఎక్కడ ఏది గొప్పగా చెప్పుకోలేదు. కానీ ఈ పర్టికులర్గా ఈ సినిమా గురించి మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. నాకు ఒక 4-5 ఏళ్ల క్రితం వరకు అసలు స్పిరిచువాలిటీ కానీ భక్తి కానీ పెద్దగా లేదు. కష్టపడదాం, కష్టపడిన దానికి ప్రతిఫలం వస్తుందని నమ్ముకుంటూ వెళ్ళేవాడిని. అలాంటిది ఈ సినిమా నేను ఇంటర్వ్యూల్లో చెప్పాను, మీతో మాట్లాడిన ఇంటరాక్షన్స్తో చెప్పాను, ఇది నేను రాయలేదు, ఆ పరమాత్మనే రాయించాడని. అది ఇప్పటికి కూడా చెప్తున్నాను, ఇది నేను రాసిన కథ కాదు, నాకు సాధ్యమయ్యే కథ కాదు. నేను నమశివాయ అంటే మీకు తెలియదు అన్నారు, నాకు కూడా తెలియదు ఇది ఈ సినిమా స్టార్ట్ చేసేంతవరకు. సో ప్రతీదీ రీసెర్చ్ చేసి చదువుకొని తెలుసుకొని రాసి ఈరోజు ప్రతి ఒక్కరూ ఆ నంది కనిపించినప్పుడు కానీ, ఆ శివుడు కనిపించినప్పుడు కానీ, వాళ్ళు పడిన వాళ్ళ స్పెషల్గా వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసిన ఎక్స్పీరియన్స్ని నాకు ఫోన్ల ద్వారా, మెసేజ్ల ద్వారా కమ్యూనికేట్ చేస్తున్నప్పుడు, శివుడు ఏది చేసినా ఒక కారణం ఉంటుంది, శివుడు ఏది చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది. నాలో స్పిరిచువాలిటీని నింపడానికే దేవుడు ఈ సినిమా నా చేతుల ద్వారా జరిగేలా చేశాడు. అందుకేనేమో మా ఊరు నుంచి ఫోన్ చేసి, నిన్నటి వరకు నువ్వు ప్రౌడ్ ఆఫ్ నంది ఫ్యామిలీ అనుకున్నావు, ఇప్పుడు proud of Odela, proud son of Odela అని చెప్తున్నారు. ఈ జీవితానికి ఇంతకంటే నాకు ఏమీ అక్కర్లేదండి. ఒక పుట్టిన ఊరి ప్రజలు, పుట్టిన ఊరి ప్రేక్షకులు మనకు ఫోన్ చేసి ఇంత అప్రిషియేట్ చేయడం అనేది అద్భుతంగా భావిస్తున్నాను, అద్భుతంగా ఫీల్ అవుతున్నాను. కాబట్టి ఈ సినిమా అనేది ఇప్పటికే కాదు, ఎప్పటికీ నా మనసులో, నా హార్ట్లో ఉండిపోయే సినిమా, అద్భుతమైన సినిమా, గొప్ప సినిమా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, సినిమా చేసినప్పుడు మనం పోలీస్ స్టోరీ చేస్తే 100 సినిమాలు పోలికలు ఉంటాయి, ఓ లా బేస్డ్ సినిమా చేస్తే 100 సినిమాలు ఉంటాయి, ఓ డాక్టర్ బేస్డ్ సినిమాలు చేస్తే 100 పోలికలు ఉంటాయి. పోలికలు లేకుండా సినిమా ఉంది అని నేను చెప్పను, కానీ సినిమా ఉంది మాత్రం అద్భుతంగా. మీరు చూస్తే ఎన్నో కొత్త సీక్వెన్స్లు, సమాధి శిక్ష మాట్లాడుతున్నారు, సైకిల్ గురించి మాట్లాడుతున్నారు, తిరుపతి ఫైవ్ ఎలిమెంట్స్ గురించి మాట్లాడుతున్నారు, క్లైమాక్స్లో ఉన్నటువంటి అద్భుతం 20 నిమిషాలు, ఆ 20 నిమిషాల గురించి మాట్లాడుతున్నారు. దీన్ని స్ప్రెడ్ చేయండి. ఎందుకంటే ఇందాక మా ప్రొడ్యూసర్ కానీ మా వాళ్ళందరూ భయపడినట్టుగా ఒక సినిమా అయితే మనం మనకున్న ఎనర్జీతోనో శక్తితోనో ఎవరినైనా మనం ఢీకొట్టగలం. మనం ఇక్కడ ఒక సినిమా చేయడానికి రాలేదు, తప్పకుండా ఇంకో 25 ఏళ్ళు 30 ఏళ్ళు సినిమాలు చేయడానికి ఆశపడుతున్న వాళ్ళం. కాబట్టి మీ ఎవరి గురించి కోపంగానో తప్పుగానో మాట్లాడలేము. I respect each and every one of you. మీ విలువ, మీరు రాసిన వ్యూస్ని, రివ్యూస్ని అన్నిటినీ పాటిస్తూ ముందేమైనా తప్పులుంటే సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాను. కానీ ఒకే ఒక మాట, సినిమాలో ఉన్న మంచిని మాత్రం స్ప్రెడ్ చేయండి. తప్పకుండా ఇది మీరు చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇందాక ఒకటి అన్నా నేను మాట్లాడతానని, ఈ సినిమా బడ్జెట్ మీరు రాసిన బడ్జెట్ కాదు. చాలామంది అనుకుంటున్నారు బ్రేక్ ఈవెన్ బ్రేక్ ఈవెన్ అని ఎప్పుడవుద్ది దీనికి. మీకు ఒక విషయం చెప్తున్నానండి మీడియా సుముఖంగా, ఈ సినిమా రిలీజ్కి ముందే బ్రేక్ ఈవెన్ అండి. అది మేము చేసింది కాదు, ఆ పరమేశ్వరుడు పరమాత్ముడు చేసిన విషయం. జనాల దగ్గరికి వెళ్ళకముందే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సినిమా. కాబట్టి బ్రేక్ ఈవెన్ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఈ సినిమాకు లేదు. మాకు ప్రేక్షకుల రూపంలో ఇచ్చే ప్రతి రూపాయి, వచ్చే ప్రతి రూపాయి కూడా ఆ పరమాత్ముడు మాకు ఇస్తున్నటువంటి ప్రసాదమే, మా మధుగారికి ఇస్తున్నటువంటి ప్రసాదమే. కాబట్టి ఈ సినిమా ఆల్రెడీ సక్సెస్ఫుల్ బాటలో వెళ్తుంది. దానికి ముఖ్య కారణం మీరు చూసిన వాళ్ళు చాలామంది రాశారు, విజువల్స్ అద్భుతంగా ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి అంటే ఓదెల 2కి ముందు సీజీ, ఓదెల 2 తర్వాత సీజీ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళ ప్లేస్లో నిల్చొని మాట్లాడుతున్నాను.
మేము అతి తక్కువ బడ్జెట్లో 200 మంది పనిచేశారు విఎఫ్ఎక్స్ పైన, కానీ బడ్జెట్ చాలా తక్కువ ఇచ్చినా కానీ కవిత మ్యామ్, అభి గారు, వాళ్ళ ప్రసాద్ ల్యాబ్స్ టీమ్ మా అందరికీ సపోర్ట్ చేసి మీరు చూసిన ఆ విజన్ని, ఆ విజువల్స్ని స్క్రీన్ పైన చూడగలిగారు. ఇంత బడ్జెట్లో ఇది సాధ్యమైందంటే కేవలం ప్రసాద్ ల్యాబ్ వల్ల. నా ఫస్ట్ సినిమా నుంచి అన్ని ఇక్కడే చేశాను, ఇప్పుడు ఇది కూడా ఇక్కడే చేశాను. వాళ్ళే కారణం. వాళ్ళందరికీ మరొక్కసారి thanks చెప్తున్నాను. అట్లాగే దానిలో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రకాష్, వెంకీ, ప్రదీప్, ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా, అలాగే థండర్ స్టూడియోస్ బుజ్జి, ఎందుకంటే ఇక్కడ నేను చెప్పాలి వాళ్ళందరికీ thanks. చాలా కష్టపడ్డారు ఒక సంవత్సర కాలంలో. మీరు చూసినటువంటి ఆ శివుడిని కావచ్చు, నందిని కావచ్చు, ఆ నాగపామును కావచ్చు, వీటన్నిటిని క్రియేట్ చేయడం అంత ఈజీ కాదు. మాకున్న వనరులతో ఎక్కడైనా 1% మీకు ఏమన్నా అనిపిస్తే అనిపించి ఉండొచ్చు, కానీ ఇంత తక్కువ బడ్జెట్లో ఇది అచీవ్ చేయడం అనేది ఇంతకుముందు జరగలేదు, ఇక ముందు కూడా జరిగే ఛాన్సెస్ చాలా తక్కువ. అంత ఎఫర్ట్స్ పెట్టారు వాళ్ళు మా కథను అర్థం చేసుకుని. కాబట్టి వాళ్ళందరికీ మరొక్కసారి thanks చెప్తున్నాను. క్లిక్, ప్రశాంత్ అండ్ పృథ్వీ, వీళ్ళందరూ కూడా పేర్లు, అందరి పేర్లు నాకు గుర్తులేవు, బట్ మీ టీం అందరికి మరొకసారి ధన్యవాదాలు. ఈ సినిమా విజువల్స్గా ఇంత బాగా వచ్చిందంటే మీరందరే కారణం. మాతో పాటు మీ అందరికి మరొకసారి thanks చెప్తూ, సినిమా చూడని వాళ్ళు థియేటర్కి వెళ్ళి తప్పకుండా ఈ సినిమా చూస్తారని, ఆ శివ దర్శనాన్ని మీరు దర్శించుకొని ధన్యులవుతారని భావిస్తూ thank you, thank you so much.
Thank you Sampath గారు, thank you so much. And ఒక మాట షేర్ చేద్దాం అనుకుంటున్నాను మీతో. So there is a place called Yaganti. So చిన్నప్పుడు మమ్మల్ని ట్రిప్కి తీసుకెళ్లారు.
I know, I know.
అందులో ఒక నంది ఉంటుంది. సో బ్రహ్మం గారు చరిత్రలో రాశారంట. సో ఆ నంది ఒక కాజ్ కోసం రంకేసి.